ఆ రోజు కాంగ్రెస్ పార్టీని తుదముట్టించాలి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అక్రమాలను ఎదుర్కోవాలి, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగు జాతిని కాపాడాలని చెప్పి పార్టీ స్థాపించి మనందరికీ గౌరవిస్తే, ఈరోజు ఆ పార్టీ నుంచి వచ్చిన నాయకులు మనకి రాజకీయాలు నేర్పడం నిజంగా బాధాకరం, సిగ్గు చేయడం చెప్పి తెలియజేస్తా ఉన్నా. అందుకే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఎవరైతే ఈరోజు మేము పార్టీలోకి వచ్చాం పదవుల కోసం, అధికారం కోసం, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అనరాని మాటలని అన్న నందమూరి తారక రామారావు గారు బతికున్నప్పుడు అసెంబ్లీలో అవమానపరిచి, ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే చంద్రబాబు గారి మీద కేసులు వేయాలి, చంద్రబాబు గారు బ్రతికి ఉండకూడదు, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ జైళ్ళల్లో ఉండాలి, కేసులు పెట్టాలి అని చెప్పి బాధ పెట్టిన వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావటం, వాళ్ళందరి నాయకత్వంలో పనిచేయమని చెప్పటం నిజంగా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా బాధపడతా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ మాట నాకెవరి మీద వ్యక్తిగత స్వార్థం కానీ వ్యక్తిగత కోపం కానీ ఉండవు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పార్టీనే ప్రాణంగా భావించే నాయకుడు చెంతన పెరిగి మీ అందరి మధ్య మీ కుటుంబ సభ్యుల్లాగా మీతో పాటు పెరిగిన ఒక సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను ఇప్పటికీ బాధపడేదల్లా ఏంటంటే, అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఎన్టీఆర్ భవన్ అని సత్తెనపల్లిలో మనం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభించుకుంటే ఇంతవరకు అడుగు పెట్టని నాయకుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏం న్యాయం చేస్తాడని చెప్పి అడుగుతా ఉన్నా. అంతేకాకుండా కోడెల శివప్రసాదరావు గారు, నేను నిజంగా ఎవరిని కూడా అన్యాయం చేయమని అడగట్లా, మా కుటుంబానికి ఎందుకు అన్యాయం జరుగుతుందో మాత్రమే అడుగుతా ఉన్నా. పార్టీనే ప్రాణంగా భావించడం తప్ప, పార్టీ కోసం ప్రాణాలు ఇవ్వడం తప్ప, పార్టీ కోసం అభివృద్ధి చేయడం తప్ప, పార్టీ కోసం అవతల పార్టీ వాళ్ళతో లాలూచి పడకపోవడం తప్ప, పార్టీ కోసం అక్రమ కేసులు పెట్టినా అవమానించినా భరించడం తప్ప అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవన్నీ చేసే నాయకులు అధికారం కోసం, పదవుల కోసం పార్టీ వాళ్ళు పార్టీ మారే వాళ్ళు ఎవరు ఏమైపోయినా పర్లేదు, నాకు పదవి ఉంటే చాలు, అధికారం ఉంటే చాలు అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళు కోడెల గారి పేరును చెరిపేయాలని చెప్పి అన్న నందమూరి తారక రామారావు గారి పేరు వినిపించకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను అనేక సార్లు అడుగుతా ఉన్నా, ఎన్టీఆర్ రా ఎన్టీ రామారావు గారి పేరుతో ఉన్న ఎన్టీఆర్ భవన్లో అడుగు పెట్టల, కోడెల కుటుంబ సభ్యుల్ని ఇంతవరకు నువ్వు కలవలా. ప్రాణంగా భావించే ఇంతకుముందు కరీముల్లా గారు చెప్పినట్లు నా వెనకాల ఎవరున్నారు అంటే నా వెనకాల నిలబడింది అన్న నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ అంటే గుండెల్లో ఆరాధించే అన్ని కుల మతాలకు సంబంధించిన, వెనకబడిన వర్గాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీని ప్రాణంగా భావించే నాయకులు, కార్యకర్తలు నా వెనకాల ఉన్నారు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
Please subscribe Dot News.